Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి నా కూతుర్నే మోసం చేస్తావా అని చెప్పి విరుచుకుపడ్డ రామరాజు అసలు మరి ఆనందరావు భాగ్యం ఎలాంటి సమాధానం ఇవ్వబోతున్నారు? అలాగే వేదవతి, ప్రేమ, నర్మదా కలిసి మరి భాగ్యంని ఇంట్లో పని మనిషిగా మార్చారా? అసలు మరి అంట్లు తోముతున్న భాగ్యం అసలు ఇంత కర్మ ఎందుకు పట్టింది? అసలు ఏం జరిగింది? ఆనందంలో మునిగి తేలుతున్న ప్రేమ, నర్మద. మరి ఖచ్చితంగా ఇలా జరగాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. భాగ్యంకి వల్లికి బుద్ధి రావాలి అనుకున్న వాళ్ళు కూడా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి కామాక్షి చాలా కోపంతో తనని మోసం చేశారని చెప్పి వల్లిని నిలదీసి మొత్తం వాళ్ళ నాన్నగారి దగ్గర మొత్తం పంచాయతీ పెట్టి వాళ్ళకి చంపదెబ్బు లాంటి ఆన్సర్ తెప్పించాలని చెప్పి చాలా కోపంగా ఇంటికి వస్తుంది. ఇంకా ఇంటిలో మరి భాగ్యంతో మాట్లాడుతూ వల్లి, నా బతుకు బస్టాండ్ అయిపోయేలాగా ఉంది. ఆయన చూస్తే ఎప్పటికప్పుడు ఆ సేటుకి ఇవ్వాల్సిన పది లక్షల విషయమే మాట్లాడుతున్నారు. అయినా మీరందరూ చెప్పారు కదా నా పుట్టినరోజు అన్న విషయం, కానీ ఎవరు కూడా ఇంట్లో ఒక్కరు కూడా నన్ను పట్టించుకున్నారా? పుట్టినరోజు చేయాలని అంటున్నారా? ఎవరు చేయలేదు. కానీ వీళ్ళందరూ చేసినా చేయకపోయినా మా ఆయనైనా చెప్పాలా? అసలు ఆ పట్టింపే లేదు, నా మీద ప్రేమే లేదమ్మా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. చూడు వల్లి, ఇప్పుడున్న మన పరిస్థితి ఏం బాగాలేదు. ఓ పక్కన మీ నాన్న ఎదురింటి వాళ్ళతో దెబ్బలు తిన్నాడు, ఈ ఇంట్లో ఉంటున్నాము. ఇప్పుడు మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మమ్మల్ని ఫాలో అయ్యి నర్మదా, ప్రేమ మా బండారం అంతా బయట పెడతారని ఏదో మేము మింగలేక కక్కలేక ఇక్కడ ఉంటున్నాము. అంతే తప్ప ఇప్పుడు నీ పుట్టినరోజు వేడుకలు చేయాలనో లేకపోతే అంగరంగ వైభవంగా చేస్తారని ఊహించుకోకు వల్లి, ఎందుకంటే పరిస్థితులు బాగాలేదు, చేసిన దానికి తప్పంతా మనలోనే ఉంది అని చెప్పేసి, చూడమ్ముడు, ప్రతిరోజు మనలాగే ఉండాలంటే కుదరదు, కొన్ని మనం భరించాలా మన అవకాశం వచ్చేంత వరకు. ఏంటి అవకాశం వచ్చేది? తాళాలు ఇంటి పెత్తనం అంతా నా చేతికి ఇచ్చింది మీ ఇద్దరి కారణంగా మళ్ళీ మామయ్య గారికి ఇచ్చేయాల్సి వచ్చింది. ఇప్పుడు చూడు నా పరిస్థితి ఎలా ఉందో. అసలు కనీసం ఏమీ అసలు ఉన్నది పో ఉన్నది మొత్తం చేజార్చుకున్నట్టు అయిపోయింది అని చెప్పి అనేసరికి ఇంక లోపల కామాక్షి వల్లి వదిన వల్లి వదిన అనుకుంటూ అరుపులు వినిపిస్తాయి. అయ్య బాబోయ్, ఏంటిది, మా ఆడపడుచు ఎందుకలా అరుస్తుంది? నా పని అయిపోయింది, మళ్ళా నా మీద ఏదో దిగినట్టున్నారు, ఎలాగే అమ్మా ఏం చేద్దాం అనగానే, అవును మీ ఆడపడుచు కేకల్లా ఉన్నాయి కదా, సరే వెళ్ళి మాట్లాడు ముందు అని చెప్పి అనగానే, ఇంకా ఏంటి వల్లి వదిన ఎందుకలా అరుస్తున్నావు అంటే, అరవటమా కరవటమా, అసలు మీరు మనుషులేనా?
అసలు ఏమనుకుంటున్నారు మీరు? అంటే మీరు ఏం చేసినా మా లెక్కలోకి రాదనుకుంటున్నావా? అయ్యి బాబోయ్, అస్ బాబోయ్, ఎందుకు అలా అరుస్తున్నారు? పదండి రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి రూమ్లోకి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళంగానే ఏంటి ఈ చేతిలోదేంటి? అదేంటదినా, అది ఉంగరం కదా, ఆ మాత్రం తెలియకుండా ఉంటున్నారా? బాగానే వచ్చి తెలివితేటలు, ఉంగరం అని నాకు తెలీదా? నాకేం కళ్ళు లేవా? ఏ వెటకారంగా ఉందా మీకు? అనగానే అది ఉంగరమే, రోల్డ్ గోల్డ్ ఉంగరం, అది నీ కట్న కానుకల కింద నాకు ఇచ్చిన ఉంగరం, ఆడపడుచు కట్నం కింద. అసలు ఎంత ధైర్యమే మీకు? ఆ ఇద్దరూ ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్నారని చెప్పి ఆడపడుచు కట్నం లేదని ఎంతో బాధపడ్డాను. కానీ నువ్వు పోనీలే ఉంగరం రూపంలో ఇచ్చావని సంతోషించాను. ఇంతకు తెగిస్తావా? గోల్డ్ రింగ్ ఇచ్చి నా మొహం మీద పడేసి నువ్వేదో పెద్ద డైమండ్ రింగ్ ఇచ్చినట్టు బిల్డప్ ఇస్తావా? అయినా నిన్ను కాదు అనడానికి మీ అమ్మ మీ నాన్న ఎక్కడా ఎక్కడా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తుంది. ప్లీజ్ వదినా అలా అరవకండి, ప్లీజ్, మా అమ్మ ఇక్కడే ఉంది, మా అమ్మతో మాట్లాడదాం ఉండండి అని చెప్పి అనగానే ఇక్కడే ఉందా? అయితే పిలు మీ అమ్మని, అత్తయ్య అత్తయ్య అని చెప్పి అనగానే ప్లీజ్ వదినా అమ్మని పిలుచుకొస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి అనగానే భాగ్యం అప్పుడే ఏంటమ్మడో ఏమైంది? అమ్మా చాలా న్యూసెన్స్ చేస్తుంది ఆ ఉంగరం కోసం, మా మామయ్య గారి దగ్గర రచ్చ చేస్తానని చెప్పి అంటుంది, నువ్వు వచ్చి ఏదో ఒకటి చెప్పవే అని చెప్పి అనగానే పదమ్ముడు అని చెప్పేసి వెళ్తుంది. ఈ లోపల బయట నుంచి ప్రేమ నర్మద వీళ్ళిద్దరిని చూసి ఏంటి కామాక్షి వచ్చి అలా అరుస్తూ ఉంది, వీళ్ళిద్దరేమో భయపడిపోతూ ఉన్నారు, అసలు ఏం జరిగింది, అసలు కామాక్షికి వీళ్ళకి మధ్య ఏం గొడవ జరిగి ఉంటుందబ్బా అని చెప్పేసి అనుకుంటూ అక్కడ అర్థం కాక నించుని చూస్తూ ఉంటారు. ఇంక ఈ లోపల అమ్మాయి కామాక్షి బాగున్నావా? ఏంటి చిందులు తొక్కుతున్నావు? మీ అత్తగారి వాళ్ళంట్లో ఏమైనా సమస్యలా? ఏంటి సమస్యలా? మీరే ఓ పెద్ద సమస్య. అయినా అత్తయ్య అంటే అంటారు కానీ మీరు చేసిన పని ఏమన్నా బాగుందా? ఏంటమ్ముడు ఏం చేశాము? అదే గోల్డ్ రింగు గిల్ట్ రింగ్ ఇచ్చారు, అది ఇప్పుడు తీసుకువెళ్తే పోలీసులు అరెస్ట్ చేస్తామంటున్నారు. ఈ విషయం అంతా మా నాన్న దగ్గర చెప్పి మీ భరతం చే పట్టిస్తాను అనగానే, చూడమ్ముడు ఏంటి భరతం పట్టించేది? ఉంగరం పెట్టినప్పుడు బంగారుదే పెట్టాం, కానీ నువ్వేం చేసావో మాకేం తెలుసు, ఆ ఉంగరాన్ని మీరే ఒక గిల్ట్ రింగ్ చేయించుకున్నారేమో, ఇలా కూడా అనొచ్చు కదా, కానీ నేను అలా అనటం లేదు. కాబట్టి నోరు మూసుకుని కొన్ని రోజులు నాన్న ముందు చెప్పి మీ విషయం అంతా బయట పెడతాను. అసలు మీరు చేసింది మామూలు విషయమా? నమ్మకంగా నేనేదో మీరు బంగారం ఇచ్చారని చెప్పేసి ఎంతో ఆనందపడిపోతే తీరా తీసుకెళ్ళి బయట వాళ్ళు చెప్తే గిల్ట్ రింగ్ అని తేలింది. అసలు ఏంటి మీరు అని చెప్పి అనగానే, చూడమ్మా నువ్వు బాగానే మాట్లాడతావు, బాగానే చెప్తావు, మేము ఇచ్చినప్పుడు బంగారం రింగే ఇచ్చాము, నువ్వు తీసుకొచ్చింది గిల్ట్ రింగు అని మేము దబాయిస్తే నువ్వు ఎక్కడుంటావు? మరి నువ్వేం చేసావో మాకు తెలీదు, కానీ నువ్వు అది గిల్ట్ రింగే అంటున్నావు కాబట్టి ఓ పని చెయ్యి, కొన్ని రోజులు ఓపిక పట్టు. మీ మామయ్య గారికి డబ్బులు వచ్చాక నేను మళ్ళా కావాలంటే నీకు గోల్డ్ రింగ్ కొనిపెడతాను. గోల్డ్ రింగ్ కాదు, నీకు గోల్డ్ బ్యాంగిలే కొనిపెడతాను, ఓపిక పట్టు. లేదు కాదు ఇప్పుడు మీ నాన్న దగ్గరే పెట్టావు అన్నావు అనుకో, నేను వచ్చి మేము బంగారం రింగే ఇచ్చామని చెప్తాను, అప్పుడు నీకు ఏమీ మిగలదు అని చెప్పేసి అనగానే ఆలోచనలో పడుతుంది ఇంకా కామాక్షి. ఈ విషయాన్ని ఏం చెప్పాలి, చెప్పాలా వద్దా, చెప్పాలా వద్దా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా బయటున్న ప్రేమ నర్మద లోపల ఏం జరుగుతుంది, ఇంతసేపు రాలేదు అంటే ఏదో పెద్ద టాపికే నడుస్తుంది అని చెప్పేసి అనగానే ఇంకా ఏమో బయటకు వచ్చాక కామాక్షిని అడిగితే తెలిసిపోతుంది కదా అంటుంది నర్మద. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ధీరజ్కి ఫోన్ల మీద ఫోన్లు వస్తూ ఉంటాయి. ఆ ఫోన్లో మెసేజ్లు రాగానే డెలివరీ ఏమో అని చెప్పి ఓపెన్ చేసి చూస్తాడు. తీరా చూస్తే కానీ ప్రేమ ప్రేమ కోసం ఎగ్జామ్స్ రాసేటప్పుడు మరి ధీరజ్ నంబరే ఇవ్వటంతో ధీరజ్కి ఫీజు కట్టమని చెప్పి పదే పదే రిమైండ్స్ వస్తూ ఉంటాయి. ఇంకా అప్లికేషన్ కూడా ఫిలప్ చేయాలి ఎంబీఏ కోసం అని చెప్పి చూడంగానే షాక్ అవుతాడు. ఈ డబ్బులు కట్టాలి, తర్వాత అప్లికేషన్ కూడా ఫిలప్ చేయాలి. అయినా ఎక్కడ నా మాట వింటుంది, ఏదైనా అన్నామంటే ఇంత ఎత్తున ఎగిరిపడుతోంది. ఇప్పటికిప్పుడు ఈ డబ్బులు కట్టాలి, కట్టేస్తాను, కానీ అప్లికేషన్ ఫిలప్ చేయాలి కదా. ఏదన్నా అంటే నువ్వు నాకు ఏమి కావు, నేను కష్టపెట్ట నాకు ఇష్టం లేదు అనే లోపలే కామాక్షి ఇంకా బయటికి వస్తుంది. వెంటనే ప్రేమ ప్రేమ కామాక్షి కామాక్షి అని పిలుస్తూ ఉంటుంది. ఇంక ఇది ఇలా ఉండగా మరి ధీరజ్ ఫోన్ చూడంగానే తనకి thirty five thousand immediately payment చేసి అప్లికేషన్ పంపించమని చెప్పి వచ్చిన మెసేజ్ చూసి తను ఏదో రకంగా అమౌంట్ నేను అరేంజ్ చేసుకుంటాను, కానీ ప్రేమతో ఎగ్జామ్ అప్లికేషన్ రాయడానికి ఒప్పించాలి. ఒప్పుకుంటుందా? అది అసలే ఈ మధ్యన కోతికి కొబ్బరిలో కోతికి తిక్కపట్టినట్టుగా ప్రవర్తిస్తుంది. నేను ఒకటంటే అదొకటి అంటుంది. నా మాట నా మాట వింటుందా?
వెళ్ళిపోదాం అని చెప్పానంగానే అస్ బాబోయ్ అస్ బాబోయ్ ఏంటి మీరు నీ మాట మీరు పట్టిన కుందరికి మూడే కాళ్ళు అన్నట్టు మాట్లాడతారేటి? ఇప్పుడు వెళ్ళిపోకుండా ఇక్కడ ఉండడం నాకేమన్నా ఇష్టమా? ఇక్కడ కూర్చుని కాలక్షేపం చేయడానికి మన అమ్మాయికి తోడుగా ఉండాలి. ఆ అమ్మాయి ఇప్పుడే కష్టంలో ఉంది, మనం కూడా అక్కడ వెళ్ళి ఏం చేస్తాము? కనీసం కొన్ని రోజులు ఇక్కడ ఉండి వెళ్దాంలేండి, మీ పని మీరు చూసుకోండి, పదండి టీవీ పెట్టిస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా హాల్లో టీవీ పెట్టి ఇచ్చి చూడమంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే ప్రేమ నర్మద అక్కడ కూర్చుని మాట్లాడుతూ ఉండగా భాగ్యం వస్తుంది. భాగ్యం తర్వాత ఇంకా ఏంటి పిన్ని గారు వల్లి అక్క కనిపించట్లేదు పొద్దుటి నుంచి అని చెప్పి అనగానే, వల్లికా వల్లికి కొంచెం ఒళ్ళు కాలుతుందమ్మా, అందుకే లేవలేదు, ఏమన్నా పనులుంటే మీ ఇద్దరు చేసేయండి అని చెప్పి అనగానే, అయ్యో పిన్ని గారు మీరు చాలా మంచోళ్ళు, ఎప్పుడు కూడా ఎవరికైనా సహాయం చేయాలనే చూస్తారు కదా, అలాంటిది మీ పని మీరు చేసుకుంటే తప్పేముందండి, అవును కదా మనం మన పని మనం చేసుకుంటే తప్పేముంది అనగానే, ఇప్పుడు మనం ముగ్గురు కోడళ్ళం కదా, నా పని నాకుంటుంది, వల్లి ప్రేమ పని ప్రేమకుంటుంది, వల్లి అక్క పని వల్లి అక్కకుంటుంది, ఎంతైనా కూతురు కదా, తను చేయలేకపోతే పని మీరే చేయాలి కదా అనగానే, ఏటి నేను పని చెయ్యాలా, ఏం మాట్లాడుతున్నావు, బుద్ధుండే మాట్లాడుతున్నావా, ఈ ఇంటికి మేము వియ్యంకుల హోదాలో వచ్చాము. ఏంటి పిన్ని వియ్యంకుల హోదాలో వచ్చింది, ఆయన దొంగతనంకి వచ్చారని మాకు అర్థమైపోయింది, అయినా ఎన్ని రోజులు దాస్తారులే, దాచినా దాచే విషయం కాదు కదా, ఏదో పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగేస్తుంటే ఈ జగమంతా చీకటిగా ఉందనుకుంటుందంట, అలా ఉంది మీ పని. ఓ పక్కన బండారం అంతా బయటపడిపోతున్నా మాకేంటి తగ్గేదే లేదన్నట్టుగా మాట్లాడుతున్నారే అనగానే, ఏటమ్మాయి ఏంటి మీ మీరు మాట్లాడేది, మేం మాట్లాడేదేంటా, మీరు మాట్లాడుకున్నది మొత్తం వినేశాము అనగానే, ఏంటి వినేశారు, అదే మా ఆడపడుచుకి బంగారు ఉంగరం అని చెప్పి గిల్టుంగరం ఇచ్చారంట కదా, తను గొడవ గొడవ చేస్తుంది, మా మామయ్య గారికి చెప్తే మీ భరతం పడతారు తెలుసా అని చెప్పానంగానే, అస్ బాబోయ్ అవునా, మీరెప్పుడున్నారు, ఇప్పుడేంటమేంటి, తను అడిగినవి అన్ని వివరాలు విన్నాను, కాబట్టి మీరు ఒక పని చేయండి, ఈ విషయాలు ఏమి మామయ్య గారికి చెప్పకూడదు అంటే మా ఇంట్లో మీరు మీ వల్లికి ఇవాళ జ్వరం వచ్చింది కాబట్టి మా ఇంటి పని అంతా మీరు చేసేయండి, అప్పుడు మేము మీకోసం ఏమీ మాట్లాడము అంటే ఏటంటారు, ఇంట్లో పని మనిషిని అనుకుంటున్నారా, పని చేయమంటున్నారు, పెద్ద చిన్న గౌరవం లేదా అని చెప్పి అంటుంది. ఏంటి పెద్ద చిన్న గౌరవం మీకా, మీరు అసలు మీకు పెద్ద చిన్న అని తారతమ్యం ఉందా అని చెప్పేసి అడుగుతుంది నర్మద. అమ్మ మహాతల్లి నీకు దండం పెడతాను, ఏ పని చెయ్యాలో చెప్పు చేసేస్తాను, నా మా కూతురు విషయం కానీ నా విషయం కానీ బయట మాట్లాడొద్దు అనగానే, అలా రండి దారికి, ఏ పని చెప్పినా చేస్తానంటున్నారు కదా సరే అని చెప్పేసి ఇంకా అక్కడే ఉన్న అంట్లు షింక్లో ఉన్నవి తోమని చెప్పి అంటుంది. ఇంకా వెంటనే ఏటి ఇవి తోమాలా, చూస్తే మీ అత్తయ్య కానీ మీ మామయ్య గారు కానీ నిన్ను ఇంట్లోంచి గెంటేస్తారు నాతో పని చేయిస్తున్నావని తెలిస్తే అనగానే వేదవతి అప్పుడే వస్తుంది. ఏంటొదిని గారు, మనం పని చేసుకుంటే మాకు తప్పేంటి? మీ అమ్మాయికి ఒంట్లో బాలేదు, మీరు చెయ్యేసి తోముతున్నారు, అయినా మీది పెద్ద మనిషి అండి, చాలా మంచిగా పనుల్లో కలిసిపోతున్నారు అని చెప్పేసి చెయ్యని పనిని కూడా చేస్తున్నట్టుగా వేదవతి మాట్లాడేసరికి ఎక్కడలేని ఆనందం వేసేస్తుంది మరి భాగ్యానికి. పోనీలే, నాకు నా కూతురికి కోసమే కదా చేస్తున్నాను అని చెప్పి ఇంకా బాధపడుతూ అంట్లు తోముతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వేదవతి దగ్గరికి వెళ్ళి నర్మదా ప్రేమ I love you అత్తయ్య, I love you aunty అని చెప్పేసి చెరువు పక్కల హగ్ చేసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా అదే సమయంలో వేదవతి అంతులేని ఆనందంలో ఉంటుంది, చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇంకా ఇద్దరిని చెరువు వైపున పట్టుకుని thank you, I love you too అని చెప్పేసి అంటుంది. అత్తయ్య మీరు చాలా అదృష్టవంతులు అత్తయ్య, ఒక్క దెబ్బకి మీ చేతికి తాళాలు వచ్చేసే చూసారా, ఇదంతా నర్మదా వల్లనే తెలుసా, అక్క వల్లనే అనగానే ఏంటి నర్మదా అక్క వలన, నర్మదా ఏం చేసింది అని చెప్పేసి అడుగుతుంది. అదేంటత్తా మీకు తెలీదా అనగానే చెప్తే కదా తెలుస్తుంది. అదే మామయ్య గారు ఎవ్వరితో మాట్లాడనివ్వకుండా ఏం జరిగినా మనలోనే ఉంచుకుంటూ ఉంటారు కదా, కానీ ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం అలాంటివి వచ్చినప్పుడు అందరినీ పిలుస్తారు, అందరికీ అన్నీ చేస్తారు. కానీ మీకు ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఎవరితో మాట్లాడకూడదన్న అని ఉంటుంది. అందుకే మేము నిన్ను కదిపి మాట్లాడించినా మళ్ళా మామయ్య గారి దృష్టిలో మీరు ఎక్కడ దూరం అయిపోతారేమోనని మేమేం మాట్లాడలేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా దొంగ మొహాలు దొంగ మొహాలు, ఇంట్లో పని ఈదిలో పని, అయినా మేము ఇంటికి వియ్యంకుల హోదాలో వచ్చాము, నాతో అంట్లు తోమిస్తున్నారు అని చెప్పేసి తోముతూ ఉంటే అక్కడికి వల్లి వస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏటే అమ్మా నువ్వు పని చేయడం ఏంటి, లే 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 అని చెప్పేసి అంటుంది. ఏముందిలే అమ్మా, ఏముంది ఘనకార్యం అన్నట్టుంది, చేస్తే తప్పేముంది మన పని మనం చేసుకుంటే అనగానే, అది కాదే అమ్మా, నువ్వు మా ఇంట్లో పని చేస్తే నువ్వు లోకువైపోతావు, నాకు లోకువైపోతాను, అది గుర్తుపెట్టుకో అని చెప్పి అనగానే, ఇదేంటిది పని చేస్తేనే లోకువైపోతారా, ఏం మాట్లాడుతున్నావమ్మే అని చెప్పి అనగానే, ఏంటి పని చేసేది, అల్లుడికి ఇంట్లో పని చేస్తావా అని చెప్పేసి అడుగుతుంది. మరి ఏం చేయమంటావే, జరిగిందంతా ఇలా జరిగింది, తప్పదన్నట్టుగా చేయాల్సి వస్తుంది అని చెప్పి అనగానే, సర్లే చేసేది ఏమీ లేదు కానీ సైలెంట్గా ఉండు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా వేదవతి వేదవతి నర్మదా ప్రేమ ముగ్గురు కూడా హైఫై ఇచ్చుకుంటూ ఉంటారు. అత్తయ్య మీ చేతికి తాళాలో తప్పెట్లో అని చెప్పి మధ్యలో నించోపెట్టి చుట్టూతో తిరుగుతూ ఉంటారు. ఎన్నాళ్ళో వేచిన ఉదయం అంటూ పాట పాడుతూ ఉంటారు. ఆపండే, ఏంటి అంటే అంటాను అంటారు కానీ ఏంటి గోలా, ఎందుకు ఇట్లా పాడుతున్నారు అని చెప్పి అనగానే, చూసారా చూసారా మీ మొహం ఎలా వెలిగిపోతుందో, అయినా మీ మీరు మామయ్య గారు మాట్లాడినంత మాత్రాన వెయ్యి క్యాండిల్ బల్బు లాంటి వెలుగు వచ్చేసింది. అయినా ఏ మాట కామాట మీ మాట మామయ్య గారు బాగానే వింటారు అత్తయ్య అని చెప్పేసి అంటుంది ప్రేమ. ఏంటి నా మాట వినేది? ఆయన ఎప్పుడైనా నా మాట విన్నారా? విన్నారు కాబట్టే మీ చేతికి తాళాలు ఇచ్చారు, మీకు క్షమాపణ చెప్పారు అంతే కదా. మరి మీ మాట వినకపోతే మామయ్య గారికి ఎలా కుదురుతుంది అని చెప్పేసి అంటుంది. అంటే ఏంటే మీరంతా విన్నారా, మీరు చూసారా అని చెప్పేసి అడుగుతుంది. అంతా చూసామత్తయ్య, మీరు మామయ్య గారితో మాట్లాడిన మాటలన్నీ వినేశాము అని చెప్పేసి చెప్పుకుంటూ, అయినా మామయ్య గారు మనసు వెన్న, మిమ్మల్ని బాధ పెట్టారని చెప్పి మేము చాలా బాధపడ్డాం. నర్మదక్క ఆ వల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. కావాలని ఈ నాటకం ఆడించి వాళ్ళ నాన్నని భయపెట్టించి వాళ్ళు తాళాలు వాళ్ళ దగ్గరుంటే రేపటి రోజున అరెస్ట్ అవుతారని చెప్పి చాలా మంచిగా ప్లాన్ చేసింది. ఆ దెబ్బతో ఇంకా ఒక్కసారిగా అక్కడి నుంచి ఎవరు చేశారా ఏం చేశారా అని చూడక ముందే తాళాలు చేతికిచ్చేసింది. పోనీలే అత్తయ్య, మీ మీకు ఇంకా ముందు ముందు అన్నీ మంచి రోజులే రావాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ముగ్గురు ఇద్దరు ముగ్గురు చట్టాపట్టాలు వేసుకుని హగ్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా అప్పుడే ధీరజ్ అమౌంట్ అడ్వాన్స్ తీసుకుని బయటకు బయలుదేరుతాడు. ఇంకా బయలుదేరి దారిలో వస్తున్నంతసేపు ఒక రకమైన యాంగ్జైటీ పడుతూ ఉంటాడు. నిజంగా ప్రేమ చాలా తెలివైంది. తను ఏదన్నా ఒక అటెంప్ట్ రాస్తే ఖచ్చితంగా పాస్ అవ్వాల్సిందే. ఎంబీఏ తను అస్సలు మిస్ చేసుకోకూడదు. తనకి ఎంత డబ్బు కావాలన్నా ఎలా కావాలన్నా రాత్రింబవళ్ళు కాపా కష్టపడైనా తనని చదివిస్తాను అని చెప్పి అనుకుంటూ అప్లికేషన్ తీసుకుని లోపలికి వస్తాడు. ఇంక ఇదిలా ఉండగా మరి వేదవతి నర్మదా ప్రేమ నవ్వుల్లో ముందు తేలుతుంటే ధీరజ్ని చూడంగానే ఇంకా నర్మద, ప్రేమ ధీరజ్ వచ్చాడు, నీతో పనేమైనా ఉందేమో వెళ్ళు అని చెప్పి అనగానే అలాగే అక్క అనుకుంటూ ఇంకా అక్కడికి వస్తుంది ప్రేమ. ప్రేమను చూసి ధీరజ్ ఒకసారి నీతో మాట్లాడాలిరా అని చెప్పేసి అంటాడు. ఏం మాట్లాడాలిరా, ఇక్కడే మాట్లాడు అనగానే ఇక్కడ కాదు మన రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం పదా. ఏ ఏమైంది, ఎందుకట్లా మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే నువ్వేం మాట్లాడకు, సైలెంట్గా ఉండు అని చెప్పేసి అంటూ ఇంకా సైలెంట్గా ఉండు అని చెప్పి.
ఇంకా ప్రేమతో ధీరజ్ అప్లికేషన్ తీసి చూపిస్తాడు. చూడు, ఈసారి నీకు అప్లికేషన్ చేతికి ఇవ్వను. ఇంతకుముందు అప్లికేషన్ ఇస్తే చించి ముక్కలు చేసి అవతల పారేశావు. ఇప్పుడు మాత్రం నువ్వు అనుకున్నది రీచ్ అవ్వడానికి ఇదే మంచి సమయం ప్రేమ. నీకు నా మీద కోపం ఉండొచ్చు, మా ఇంటి మీద కోపం ఉండొచ్చు. ఆ కోపంతో నీ కెరియర్ని బ్యాడ్ చేసుకోవద్దు. నువ్వు ఇంకా అంచెలంచెలుగా ఎదగాలి, ఇంకా ఎగ్జామ్స్ ఏవో రాయాలి, మంచి పొజిషన్లో ఉండాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఆ మాటకి వెంటనే ఇంకా వెంటనే ఆ అప్లికేషన్ని మళ్ళా తీసుకుని చించేస్తావేమో, ఈసారి చించితే అస్సలు పద్ధతిగా ఉండదు. ఏంట్రా ప్రెజర్ చేస్తున్నావా, భయపెడుతున్నావా అనగానే, కాదు ప్రేమతో అర్థిస్తున్నాను. ఏంట్రా ఏమన్నావు? అదే ప్రేమతో అర్థిస్తున్నాను. నీకు నా మీద ప్రేమ, హాహాహాహా హాహాహాహా అని పగలబడి నవ్వుతూ ఉంటుంది. ఏ ఎందుకు నవ్వుతున్నావు, మామూలుగా ఉండు అని చెప్పి అంటాడు ధీరజ్. మరి లేకపోతే ఏంట్రా నా మీద ప్రేమ పుట్టడం ఏంటి, నేను వస్తువుని కదా, మరి ఇప్పుడు ప్రేమ ఎలా, రాయి మీద ప్రేమ ఎలా వస్తుంది? చూడు ప్రేమ, ఒక్కసారి నేను అన్నాను, నువ్వు వంద సార్లు అంటున్నావు. ఏమో ఇప్పుడు చూసి ఇప్పుడు నిన్ను చూసి చేసుకోవాలనిపించవచ్చు, తర్వాత ఎంతోమందికి నా ద్వారా చేసేయడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ పని చేయాలి ఆ పని చేయాలని లేకుండా ప్రతి వారు చేసుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి మాత్రం చాలా కోపంతో ఊగిపోతూ ఉంటుంది. మా అమ్మని ఈ ఇంట్లో పని మనిషిని చేస్తారా, వీళ్ళిద్దరినీ మామూలుగా వదలకూడదు అని చెప్పేసి వెంటనే నర్మదా ప్రేమ దగ్గరికి వస్తుంది. అస్ బాబోయ్ అస్ బాబోయ్, ఏంటి మా అమ్మకి పని చెప్తారా, అసలు మీకు ఎన్ని గుండెలు అనగానే, ఏంటి వల్లి ఏం మాట్లాడుతున్నావు, మీ అమ్మకి మేము పని చెప్పడం ఏంటి అని చెప్పి అనగానే, అంతా మీరే చేసి నాకు తెలియదు అనుకుంటున్నారా, మీరు చేసిందంతా నాకు అర్థం కాకుండా ఉందనుకుంటున్నారా అని చెప్పి అంటుంది. ఏం అర్థమైందో ఏం అర్థం కాలేదో మాకేం తెలుసు, మేం మాత్రం ఇక్కడికి కొన్ని పనుల కారణంగానే వచ్చాము అని చెప్పి అనగానే సరే. ఈ లోపల వేదవతి నర్మదా ప్రేమ చేపట్టుకుని, మీరు నా బలం, మీరే నా బలహీనత అంటుంది. ఏంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు? అవునే, మీ ఇద్దరూ చూడముచ్చటగా నా పక్కన ఉంటే నాకు కొండంత అండగా ఉంటుంది. అందుకే చాలా నీట్గా చాలా చక్కగా మీరు ఏం చెప్పినా వినాలనిపిస్తుంది. నాకు తాళాలు మళ్ళా తిరిగి తీసుకురావడంలో నువ్వు బాగానే నర్మదని ఒక లైన్ మీద తీసుకొచ్చావు, చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ప్రేమ ఇంకా ధీరజ్ అంత ప్రాధేయపూర్వకంగా తన కెరీర్ పాడు చేసుకోకుండా ఖచ్చితంగా ఎగ్జామ్ రాసి తను ప్రైవేట్గా అయినా సరే కాలేజ్కి వెళ్ళైనా సరే ఈ ఎగ్జామ్స్ రాసి తన భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటాడు. అనుకున్న త అనుకున్న విధంగానే ఈ ఊరికి రావడం జరుగుతుంది. ఇంకా అక్కడ మరి తనని ఆపేయడంతో తన భార్య ఇక్కడే ఉందని చెప్పి మరి సకల మర్యాదలతో తనను అక్కడి నుంచి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా ఇదిలా ఉండగా రామరాజు రైస్ మిల్లో బిజీగా ఉండగా బావా బావా అనుకుంటూ వెళ్తాడు తిరుపతి. ఇంకా ఏంట్రా ఇక్కడే ఉన్నానుగా, ఎందుకలా గావు గావుగా అరుస్తున్నావు అనగానే ఆనందం బావా ఆనందం, సంతోషం బావా అని చెప్పేసి వెనక నుంచి హగ్ చేసుకుంటాడు. ఒరేయ్ ఏంట్రా పాతికేళ్లగా నా పక్కనే ఉంటూ నన్ను నా చుట్టూ తిరుగుతూ ఉంటావు, కానీ ఇంత గట్టిగా ఎప్పుడు నన్ను ఇంత ఇదిగా మార్చలేదు, ఏంట్రా నీ పరిస్థితి అనగానే లేదు బావా, ఈరోజు మిమ్మల్ని సాక్షాత్తు భగవంతుని చూసినట్టే అనిపిస్తుంది. మాకున్న కష్టాన్ని తొలగించావు, మాకున్న నష్టాన్ని రాకుండా చేస్తావు అని చెప్పేసి ఇంకా రామరాజుని పొగుడుతూ ఉంటాడు. ఏంట్రా ఓ తెగ పొగిడేస్తున్నావేంటి, అసలు ఏం జరిగిందేంటి అంటే ఏం జరగలేదు, ఇంట్లో ఒక మంచి వాతావరణం వచ్చిందనే చెప్పాలి, అందుకని ఆ విధంగా సంతోషంగా అలా చేయాల్సి వచ్చింది అని చెప్పేసి అంటుంది. ఓహో అదా అని చెప్పేసి అనుకుంటూ మా చూడండి. ఇదిలా ఉండగా ధీరజ్ దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకుని ఫిలప్ చేసి ఇవ్వాలంటే మరి ప్రేమ ఒక కండిషన్ పెడుతుంది. ఆ కండిషన్ ఏంటి అన్నది చీటీలో రాసి తనకిస్తుంది. ఇప్పుడే చదవద్దు అంటుంది. కనీసం ఒక టెన్ డేస్ అయిన తర్వాత అప్పుడు చూసి అప్పుడు చూసి ఏదో ఒక నిర్ణయం తీసుకోమని చెప్పి అంటుంది. సరే అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇంకా ఇదిలా ఉండగా పాపం పాపం రామరాజు కూతురు కామాక్షి పరిగెత్తుకుంటూ తండ్రి దగ్గరికి వచ్చి వాలిపోతుంది. మరి తండ్రి కామాక్షి మాట అర్థం చేసుకుంటాడా? అలాగే మరి కామాక్షి తన నగల కోసం రామరాజుకు చెప్పి భాగ్యాన్ని బండ బట్టబయలు చేయబోతుందా? మరి అలాగే భాగ్యం వల్లి మీద నర్మద గెలవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching. Hi friends, welcome back.